కృష్ణుడి చేతిలో సుదర్శన చక్రం అసలు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? ఇది సాధారణమైన ఆయుధం కాదు. దేవతలనే భయపడేలా చేసిన ఒక దివ్య శక్తి ఇది. అంతేకాదు, ఈ చక్రాన్ని కృష్ణుడు తయారు చేయలేదు. యుగాల క్రితం విశ్వకర్మే మలిచాడు. విశ్వకర్మ లోహాలు కరిగించి చక్రం చేయలేదు. ఆయన ప్రకృతిలోని శక్తులన్నీ ఒక చోటికి తెచ్చాడు. సూర్యుని గుండెల్లో ఉన్నట్లు చెప్పబడే ఆకాశాగ్ని, దేవలోకాల్లో మాత్రమే దొరికే దివ్య లోహాలు, వాటిని కట్టిపెట్టే మంత్రశక్తి, ఇవన్నీ కలిపి ఒక తిరుగు దెబ్బలో స్పందించే చక్రంగా తయారు చేశాడు. అతను ఆయుధాన్ని కాదు, ధర్మాన్ని గుర్తించే యంత్రాన్ని నిర్మించాడు. అది ఎవరిని కొట్టాలో ఎవరిని వదిలేయాలో స్వయంగా నిర్ణయించేదని చెప్తారు. చక్రం తయారు చేసినప్పుడు వచ్చిన వేడి అంత ఎక్కువగా ఉండడంతో దేవతలే దగ్గరికి రాలేదట. అది మొదటిసారి తిరిగిన క్షణంలో కాలమే కాసేపు ఆగిపోయినట్లు అనిపించిందని చెప్తారు. ఇక్కడ ఉన్న పెద్ద రహస్యం ఏంటంటే, ఈ చక్రం ఎప్పుడు కృష్ణుడి చేతిలో కనిపించదు. కానీ ఆయన తలుచుకున్న క్షణంలో కంటికి కనిపించే రూపంలో అక్కడికే ప్రత్యక్షమవుతుంది. అంటే ఇది ఎప్పుడూ ఆయనతోనే ఉంటుంది. కానీ మనకు మాత్రం అరుదుగా కనిపిస్తుంది. మరి ఈ చక్రం కృష్ణుడినే ఎందుకు ఎంచుకుంది? ఎందుకంటే దీనిని నియంత్రించడానికి కావాల్సిన పవిత్రత, నియంత్రణ, ధర్మం ఇవన్నీ కృష్ణుడికే ఉన్నాయి కాబట్టి. కృష్ణుడు దీన్ని ఎంచుకోలేదు, చక్రమే కృష్ణుణ్ణి ఎంచుకుంది. మీకు ఏమనిపిస్తుంది? ధర్మంనా లేక అపార శక్తినా? కమెంట్స్ లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో దైవ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.